kanuma panduga. ఈ kanuma panduga రోజున పశువుల పండగ అని అంటారు. ఈ పశువుల్ని బాగా అలంకరిస్తారు. ఎందుకని అంటే ఈ పశువుల్ని మనకి ఏదైతే ధాన్యం ఇంటికి రావటానికి మనకు సహకరించిందో ఆ పశువులకి కృతజ్ఞతని ఆవిష్కరించుకోవటమే పశువుల పండగ. అది kanuma panduga. ఈ kanuma panduga ఈ kanuma panduga రోజున మనకి వ్యవసాయానికి సహకరించినటువంటి ఎద్దులు ఏవైతే ఉన్నాయో, ఆవులు ఏవైతే ఉన్నాయో వీటిని అన్నిటినీ కూడాను అందంగా అలంకరించటం. అంటే వాటిని చక్కగా వాటి సావిడి, గొడ్ల సావిడి అంటారు కదా, వాటిని అంతా కూడాను శుభ్రపరచడం. యజమానే శుభ్రపరుస్తారండి. దాన్ని అంతా శుభ్రపరిస్తే ఆ ఇల్లాలు వచ్చి చక్కటి ముగ్గులు రంగవల్లులు తీర్చిదిద్దుతుంది. అదేవిధంగా వాటికి చక్కగా స్నానం చేయించటం, కొత్త బట్టల్ని కట్టడం వాటికి, అదేవిధంగా అలంకరణలు ఆభరణాలు వాటికి పెట్టటం, ఇవంతా చేయటంతో పాటుగా వాటి కోసమని ప్రత్యేకంగా కొంత పిండి వంటల్ని వండి వాటికి పెట్టటం. అప్పుడు మరి మనకైతే అనారోగ్యం వస్తే కనుక మరి దేవతల్ని అనారోగ్యం రాకుండా కొంత ముందర చూడండి గ్రామ దేవతల దగ్గరికి వెళ్ళి మనకి పిల్లల కోసం కానీ మన కోసం కానీ ఆరాధించుకుంటూ ఉంటాం. ఉదాహరణకి బోనాలనే లేకపోతే కనుక అమ్మవారి జాతరలనే ఈ విధంగా చేసుకుంటూ ఉంటాం కదండి. మరి అదేవిధంగా పశువులు కూడా మరి ఆరోగ్యంగా ఉండాలి కదా. పశువులు ఆరోగ్యంగానే ఉంటేనే కదా పంట చేతికి వచ్చేది. పంట చేతికి రావాలంటే రైతన్న బాగుండాలి. మనందరం రైతన్న బాగుంటేనే మనందరం బాగుంటాం కదండి. మరి కాబట్టి వాటి కృతజ్ఞతగా వాటిని కూడా పశువుల్ని కూడాను తీసుకొని వెళతారనమాట. ఎక్కడికి వెళ్తారు అంటే పొలిమేరల దగ్గరికి వెళతారు. పొలిమేరల దగ్గరికి వెళ్ళి చక్కగా ఉన్న అక్కడ ఉన్నటువంటి కాటమరాయుడు అంటారు ఆ పొలిమేర దగ్గర ఉండేటటువంటి ఆ కాటమరాయుడు దగ్గరికి వెళ్ళి, అంటే నేడు మనం గమనించినట్లయితే ఆ గ్రామ దేవతల దగ్గరకు తీసుకొని వెళ్తారనమాట. తీసుకొని వెళ్ళి వీళ్ళు ఏవైతే మొక్కులు అనుకుంటారో ఆ మొక్కులన్నీ కూడా ఆ పొంగళ్ళు అవన్నీ కూడాను అక్కడ సమర్పించుకుంటారు ఆ గ్రామ దేవతలకి. అంటే అవి మూగజీవులు కదా, కాబట్టి ఆ మూగజీవుల తరపున మీ తరపున మేము ఇస్తున్నామని చెప్పి వాటిలను కూడా తీసుకొని వెళ్ళి వాటి చేత ఇప్పిస్తున్నట్టుగా భావన చేసి అక్కడ గ్రామ దేవతలని సంతుష్టుల్ని చేస్తారనమాట. అందుకు ఆ విధంగా అక్కడ పశువులని కూడాను తీసుకొని వెళ్ళటంలో, గ్రామ దేవతల దగ్గరికి తీసుకొని వెళ్ళటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. అంటే కృతజ్ఞతని అక్కడ కూడా ఆవిష్కరించుకుంటున్నాము అని. అప్పుడు ఆ పశువులు మనసులో అనుకుంటాయట ఆ మూగజీవులు, మేము మాట్లాడలేకుండా ఉన్నాము, అయినా కానీ పసిబిడ్డల్లాగా మాకు ఈ రోజున చక్కటి పండగ చేస్తున్నారు, మేము ఉండే ప్రదేశాన్ని శుభ్రం చేస్తున్నారు, నన్ను శుభ్రం చేశారు, నాకు కొత్తటి వస్త్రాలను ధరింపజేశారు, ఆభరణాలు చేయించారు, నా కోసము చక్కటి ఆహారాన్ని పెట్టారు, మళ్ళా నేను ఆరోగ్యంగా ఉండాలని చెప్పి గ్రామ దేవతల దగ్గరకు తీసుకొని వెళ్ళారు అని చెప్పి అది మనసులో అనుకుంటుందిట. అనుకొని రెట్టింపు ఉత్సాహంతో మరి మళ్ళా వచ్చేటటువంటి సంవత్సరం అంతా కూడాను చక్కటి ఫలసాయం రావటాని కోసమని అవి కృషి చేస్తాయి. అందుకని దీన్ని పశువుల పండగ అని అనటంలో ఉన్న ఆంతర్యం ఇది.